గతంలో మంత్రిగా పనిచేసిన ఆయనపై ఏ అవినీతి ఆరోపణలు లేవు. మాటిస్తే అందుకు కట్టుబడి ఉంటారని అక్కడి ప్రజలంతా ఆయన గురించి చెప్పుకుంటారు. రాజకీయాల్లో అజాత శత్రువులా చెప్పుకునే కైకలూరు కూటమి అభ్యర్థి కామినేని శ్రీనివాసరావు స్థానిక ఎమ్మెల్యే అక్రమాలకు వంత పాడడమే కాకుండా అత్యుత్సాహం ప్రదర్శించి ప్రశ్నించిన వారిని అక్రమంగా అరెస్ట్ చేసిన పోలీసులపై ఖచ్చితంగా చర్యలు ఉంటాయంటున్న కామినేని శ్రీనివాసరావుతో మా ప్రతినిధి ముఖాముఖి.
నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిగా కూడా గుర్తింపు ఉంది. గతంలో మంత్రిగా పనిచేసి ఎలాంటి వివాదాలు లేకుండా పనిచేసిన వ్యక్తి ఆయన. మాజీ మంత్రి, ఎన్డీఏ కూటమి అభ్యర్థి కామినేని శ్రీనివాస్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఇక్కడ ఎమ్మెల్యే, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి ప్రభుత్వం చేపట్టిన పనులు కూడా డబ్బులు వసూలు చేశారన్న ఆరోపణలు గట్టిగా వినిపించాయి. దీని మీద ఏమంటారు సార్?
తప్పకుండా ఇవాళ ఎమ్మెల్యే గారి కుటుంబం, ప్రముఖంగా వాళ్ళ పెద్దబ్బాయి వినయ్ అన్న ఆయన ఈ ఇసుక దందా ఒక రౌడీల్ని జీతాలు ఇచ్చి పోషిస్తా అందరినీ వాళ్ళ మీద పోస్టింగ్లు పెట్టి కొట్టిస్తాం. చెరువులు ఎవరు తవ్వాలన్నా మట్టి వాళ్ళకి ఇచ్చేయాలి. ఏది అన్ని ప్రతి విషయంలోనూ మంచికి కాకుండా చెడుకి ఎగ్జాంపుల్గా వినయ్ అన్న ఆయన ఈ నియోజకవర్గంలో బిహేవ్ చేసి చాలా తప్పులు చేశాడు. 300 లారీలు ప్రతిరోజు కైకలూరు నుంచి బయటికి వెళ్తున్నాయంటే ఒక 6-7 ఆ ఇసుక దందా చేస్తారు. నా చెరువులో మట్టి నేను తవ్వుకోవడానికి లేదు, ట్రాక్టర్ ఉంటే ఎంఆర్ఓలు వచ్చి పట్టుకుంటున్నారు. బట్ 300 లారీ ట్రిప్పర్లు మాత్రం బయటికి భీమవరం, గుడివాడ వెళ్తున్నాయి. రెండోది, ఈ నియోజకవర్గంలో 559 ఎకరాలు తీసుకుని వాళ్ళు ఎమ్మెల్యే కాబట్టి బయట 1,00,000 పైన ఉంటే వీళ్ళు 60,000కి 70,000కి లీజు ఇచ్చి, లేకపోతే వాళ్ళ చెరువులు ఎండగట్టేస్తాను. ఎమ్మెల్యే గారు వినయ్ గారు చేసిన తప్పులు నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో ఇవన్నిటి మీద డెఫినెట్ గా చర్యలు ఉంటాయి.
నియోజకవర్గంలో చూసుకుంటే ప్రధానంగా మంచినీటి సమస్య ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలాగే కొల్లేరు ప్రజలకు వస్తే ఎప్పటి నుంచో వాళ్ళకు ఒక ఆకాంక్ష ఉంది, అంటే కొల్లేరుని 5వ కాంటూరు నుంచి 3వ కాంటూరు తగ్గించాలని. వీటికి మీ వంతుగా ఎలా పరిష్కారం చేయబోతున్నారు?
జీవితంలో ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహించలే. మనం ఎప్పుడు మనం నుంచుంటాం, మీరు సపోర్ట్ చేయాలని అడుగుతాం. కానీ ఇవాళ నియోజకవర్గంలో పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు నాయకులు, పార్టీలోని వ్యక్తులే కాదు, కామన్ మ్యాన్ కూడా వచ్చి మీరు నుంచోవాలండి అనే పరిస్థితి నాకు వస్తాం. నిజంగా ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహించలే. దీనికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారు, నాగేశ్వరరావు, వినయ్ ముఖ్య కారణం. ఇవాళ అలాంటి పరిస్థితుల్లో చాలా పనులు నేను మంత్రిగా చేశాను. నాకు అవకాశం కైకలూరు నియోజకవర్గ ప్రజలు ఇచ్చారు, వాళ్ళకి రుణపడి ఉండి చేశాను. చిన్న చిన్న పనులు తప్పకుండా ఎమ్మెల్యేగా మన బాధ్యత చేసినప్పుడు చేస్తాం. ముఖ్యంగా 3 విషయాల్లో నేను కొంచెం పెద్ద విషయాలు టేకప్ చేసి, నేను ఎందుకంటే నా వయసు రీత్యా నేను ప్రజలందరి దగ్గర కైకలూరు నియోజకవర్గంలో అలా మంచితనం అనేది చిరస్థాయిగా ఉండాలనే కోరికతో 3 పెద్ద. ఒకటి, ఎక్కడ చూసినా నీళ్లుంటే తాగుతానికి నీళ్లుండవు. అందుకని కేంద్రం నుంచి హైయెస్ట్ నిధులు కైకలూరు తీసుకొచ్చి జలజీవన్ మిషన్ ద్వారా కైకలూరుకి మంచినీటి సమస్య ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో తీరుస్తూ, నెంబర్ 2, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక్కడంతా మెయిన్ గా ఆక్వా వాళ్ళందరూ నష్టాల్లో ఉన్నారు. కరెంటు రేట్లు 5 రూపాయలు చేసేసి బిల్లు వస్తే రైలు చెరువులు వాళ్ళు షాక్ కొడతారు ఆ రేట్లు. అలాగే వాళ్ళకున్న ప్రభుత్వం తరఫున చేయవలసిన ప్రతి పని చేయించి ఆక్వా రంగాన్ని మళ్ళా లాభసాటిగా చేస్తాం. 3, కొల్లేరుకి ఎంతో కాలం నుంచి ప్రయత్నం చేసి మనం దాదాపు 80% పూర్తి చేసాం. ఈ 5 ఏళ్లు ఎవరూ పట్టించుకోలే. ఆ మిగిలిన 20% 5 నుంచి 3 కుదించి కొల్లేరు ప్రజలకు శాశ్వత పరిష్కారం చూపిస్తూ ఈ మూడు మెయిన్. అలాగే అండర్ పాస్ కూడా, ఎందుకంటే డబుల్ లైన్ అయిన తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నారు. అన్ని చోట్ల ప్రభుత్వం అండర్ పాస్ చేయలేదు, ఎక్కడో ఒక చోట సెలెక్ట్ చేసి హైయెస్ట్ ట్రాఫిక్ ఉన్న చోట అండర్ పాస్ క్రియేట్ చేస్తే వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇబ్బందులు. అది కేంద్ర ప్రభుత్వంలో ఉంది కాబట్టి ఈ నాలుగు పనులు ముఖ్యంగా చేస్తారు.
ఈ 5 ఏళ్లలో ఈ స్థానిక ఎమ్మెల్యే ఏదైనా అభివృద్ధి కార్యక్రమంలో అసలు నియోజకవర్గంలో ఎలాంటి చిన్న అభివృద్ధి అయినా జరిగిందంటారు?
అభివృద్ధి ఏమి జరగకుండా గ్రామాల్లో గ్రామంలో ఉన్న నాయకులతో సచివాలయం అని అక్కడ పని ఏమి లేదు, పాట లేదు, సచివాలయం అని విలేజ్ క్లినిక్ అని అక్కడ ఎవ్వరూ ఉండలేదు. అలాగే రైతు భరోసా కేంద్రం అని ఈ మూడిట్లోనూ విలేజ్ల్లో ఏ ఒక్కడికి ఏ ఒక్క మంచి పని జరగట్లే. కానీ ప్రజలు, ప్రభుత్వం లేదు, ప్రజల సొమ్ము చాలా మంది సర్పంచులు, గ్రామంలో పెద్దలు ఇరుక్కుపోయారు. డబ్బు కట్టించి దానివల్ల ప్రజలకు ఉపయోగం లేకుండా ఉంది. ఎమ్మెల్యే గారు వాడిన భాష అందరి మీద రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఒక విష సంస్కృతి వచ్చింది. అందరు ఎమ్మెల్యేలు ఆయనే తిట్టమంటాం చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని. ఎమ్మెల్యేలు కూడా నా జీవితంలో నన్ను ఎవ్వరు అన్న మాటలు ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఆయన నేను ఆయన ఎమ్మెల్యే గారని పిలుస్తే నా ఎదురుగా ఎవరు క్రిటిసైజ్ చేసినా కూడా అది పద్ధతి కాదు. ఆయన అందరికీ ఎమ్మెల్యే, ప్రజలు ఎన్నుకున్న వ్యక్తి, అందుకని అన్నారు. అందరికీ ఎవరు వెళ్ళినా పనులు చేయలేక నువ్వు నాకు ఓటు వేయలేదనే మాట రోజుకి మినిమం 3-4 సార్లు వాడేవాడు. అలాగే ఇలా మీకు చెప్పాను, చెరువులు, మట్టి దందా, ఆ జగనన్న కాలనీ అని ఆ చుట్టుపక్కల భూములు కొనుక్కోవటం, మట్టి పూడికలో, ఇది ఒకటి కాదు, ప్రజలందరూ తెలుసు, ఇక్కడ అందరికీ తెలుసు. తన ఆస్తి విలువ పెంచుకోవడానికి పంచాయతీకి ఆదాయం వచ్చే బిల్డింగ్లు ఏ గవర్నమెంట్ స్థలంలో ఉంటే దాన్ని కొట్టేశారు. అదే కాకుండా ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఇప్పుడు దాకా కుటుంబ పాలన కానీ రౌడీయిజం కానీ ఎప్పుడు లేదు, తీసుకొచ్చారు. పోలీసులు కూడా ఎందుకు చేశారు, ఒక లక్ష్మణ్ రేఖలు దాటి కొందరు పోలీసులు చేశారు. తప్పకుండా ఆ దాటి చేసిన పోలీసులో ఉన్న వాళ్ళకు కూడా రుజువులు ఉన్నాయి. తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ కొట్టింది వాళ్ళకు కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా. కానీ ఇట్లాంటి పోలీస్ ఆఫీసర్ని, ఈ పనులు చేసిన రౌడీల్ని మనం చర్య తీసుకోకపోతే మనకు అయిపోయింది, మళ్ళీ అధికారం వస్తే మళ్ళీ చేయొచ్చు అనుకున్నాం. అందుకని ఆ రౌడీయిజం చేసిన వాళ్ళని తప్పకుండా జిల్లా బహిష్కరణ విధిస్తాం. అలాగే ఆ పోలీస్ ఆఫీసర్ తప్పకుండా సస్పెండ్ చేస్తాం.
ఇది కామినేని శ్రీనివాస్ గారి మనోగతం. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV news, Kaikaluru నుంచి.